చూస్తూ ఉన్నారు, వెళ్తూ ఉన్నారు, సబ్స్క్రైబర్స్ అయితే పెరగట్లేదు. ఈ వీడియోతో నలభై వేల సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ కావాలని కూడా నాకు ఆ రెండు వేల ఇరవై నాలుగు మీరు ఒక గిఫ్ట్ ఇవ్వాలని కూడా కోరుకుంటా ఉన్నా. సో ఈ విధంగా మీరు ఇస్తారని నేను అనుకుంటా ఉన్నా. సో తప్పకుండా మీరు కొత్తగా చదవాల్సింది ఏం లేదండి, ఇక్కడ కొత్తగా చేయాల్సింది ఏం లేదు. ఏదైతే పోలీస్ నోటిఫికేషన్ రాబోతా ఉందో దానికి ప్రిపేర్ అయితే అదే రన్నింగ్ మీరు దీనికి కొట్టిరు అనుకో, మెరిట్ రన్నింగ్ కొడితే జాబ్ వస్తుంది. Hi hello welcome back to our channel Mallam creation. So friends, కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు మాత్రం తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. అండ్ అలాగే ఇక్కడ పక్కకు కూడా సింబల్ లైక్ సింబల్ అయితే ఇవ్వండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా కూడా వీడియోని ఎండ్ వరకు చూసి మీ మిత్రులతో అయితే షేర్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక ఎవరికైతే కానిస్టేబుల్ అది తెలంగాణకు సంబంధించి ఎస్పెషల్గా పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండాలనే ఉద్దేశంతో ఎవరైతే ఉన్నారో, మీరు కలగా మీరు భావిస్తున్నారో వాళ్ళైతే తప్పకుండా ఈ వీడియోని అయితే చూసి మీ మిత్రులతో అయితే షేర్ చేయండి. దానిలో భాగంగా ముఖ్యంగా ఈరోజు తెలంగాణకు సంబంధించి హోంగార్డ్ నోటిఫికేషన్ రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి అసలు ఎట్లా ఉండబోతా ఉంది ఏంటి అనేది కూడా పూర్తి వివరాలతో మీ ముందుకైతే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి దాదాపుగా మీరు నెట్ సెంటర్లో కానీ ఇంకా వీళ్ళ దాంట్లో ఎక్కడైనా గూగుల్లో సెర్చ్ చేసినా కానీ ఇంత క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే మీకైతే ఉండకపోవచ్చు. నేను ఇప్పుడు వర్క్ చేస్తున్న ఆల్రెడీ హోమ్ గార్డ్గా వర్క్ చేస్తున్న ఇద్దరు ముగ్గురిని మా తెలిసిన అన్నయ్య వాళ్ళని కనుక్కొని మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది. అండ్ అలాగే పూర్తిగా ఈ వీడియోలో మనకు వచ్చేసి అసలు అర్హతలు ఏంటి, ఎవరు అర్హులు ఈ నోటిఫికేషన్కి, తెలంగాణ హోంగార్డు సంబంధించి ఎవరు అర్హులు, అండ్ అలాగే ఎంపిక విధానం అనేది ఏ విధంగా ఉండబోతా ఉంది, అండ్ ఎన్ని ఖాళీలతో నోటిఫికేషన్ అనేది రావచ్చు, ఇది ఖచ్చితంగా మనం ఇక్కడ మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇక జాబ్ ప్రొఫైల్ అనేది ఏ విధంగా ఉంటుంది, అండ్ సాలరీస్, రిజర్వేషన్ అంటే ఇప్పుడు ఈ హోంగార్డుకి సెలెక్ట్ కావడం వల్ల మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్లు ఏ విధంగా ఉండబోతా ఉంది, అండ్ ఫైనల్గా నోటిఫికేషన్ అనేది ఎప్పుడు రావచ్చు ఏంటి అనేది కూడా పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. తప్పకుండా వీడియోని ఎండ్ వరకు చూసి ఖచ్చితంగా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. దాదాపుగా థౌజండ్ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నా, ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలి. కొత్త వాళ్ళు చాలా మంది ఉన్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు థర్టీ ఎయిట్ థౌసండ్ సంథింగ్ ఎంత ఉన్నారు, ఫార్టీ థౌసండ్ ఈ వీడియోతో సబ్స్క్రైబర్స్ అయితే చేరిపోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. సో ఇక ముందుగా స్టార్ట్ చేద్దాం. మనకు వచ్చేసి తెలంగాణ హోంగార్డ్ నోటిఫికేషన్ సంబంధించి రెండు వేల ఇరవై నాలుగులో మనకు ఫస్ట్ ఈ నోటిఫికేషన్ వస్తే అసలు దీనికి అర్హతలు ఏంటి, ఎవరు అర్హులు అంటే మనకు ఫస్ట్ వచ్చేసి ఏజ్ ఏజ్ విషయం చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు ఎయిటీన్ టు థర్టీ ఫైవ్ అండి, పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్యలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎలిజిబుల్. ఎవరైతే కానిస్టేబుల్ సంబంధించి మిస్ అయిన వాళ్ళు ఉన్నారో, ఎవరైతే ఎస్ఐ మిస్ అయిన వాళ్ళు ఉన్నారో ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్కి అయితే మీరు ఎలిజిబుల్ అండి. ఈ నోటిఫికేషన్లో ఏజ్తో పోయిన వాళ్ళు కానీ, నోటిఫికేషన్లో ఎగ్జామ్లో పోయిన వాళ్ళు కానీ, ఈ నోటిఫికేషన్లో మనకు పీఈటీలో పోయిన వాళ్ళు కానీ ఖచ్చితంగా దీనికి ప్రిపేర్ అవ్వండి. ఈ ప్రిపరేషన్లో భాగంగా మనకి ఇక్కడ చూద్దాం, ఇది మరి ఓన్లీ మేల్ కా ఫీమేల్ కా అని అంటే ఇద్దరికండి, మేల్కి ఉంటుంది ఫీమేల్కి ఉంటుంది. ఇక్కడ జెండర్ అనేది ఎవరికైనా ఇద్దరికి, మేల్ అండ్ ఫీమేల్ ఎవరికైనా కూడా ఎలిజిబుల్ ఎలిజిబులే ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి క్వాలిఫికేషన్ ఏంటి, మరి లాస్ట్ టైం నోటిఫికేషన్ ప్రకారం చూసుకున్నట్లయితే లాస్ట్ టైం రిక్రూట్మెంట్ చేసిన దాని ప్రకారం అయితే మనకు ఎయిత్ స్టాండర్డ్ అండి, ఎయిత్ క్లాస్ చదివి ఉంటే ఖచ్చితంగా మీరు దీనికి ఎలిజిబుల్. మరి ఇప్పుడు ఏమన్నా ఇంక్రీజ్ చేసే ఛాన్సెస్ ఉంటాయా అంటే ఎస్, తప్పకుండా చేయొచ్చు. ఎందుకు చేస్తారంటే కాంపిటీషన్ బేస్డ్ ఉంటుంది కాబట్టి టెన్త్ క్లాస్ వరకు కూడా చేసే ఛాన్సెస్ అయితే మనకైతే ఇక్కడ కనిపిస్తూ ఉంది. So minimum eighth class, last year notification ప్రకారం చూస్తే ఎయిత్ క్లాస్ చదివితే సరిపోతుందండి. ఎవరైతే ఎనిమిదవ తరగతి చదివిన వాళ్ళు ఖచ్చితంగా హోంగార్డ్, తెలంగాణ హోంగార్డ్కి అయితే మీరు ఎలిజిబుల్. ఇక నెక్స్ట్ వచ్చేసి ఎంపిక విధానం అనేది ఏ విధంగా ఉంటుంది, సెలెక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అంటే ఫస్ట్ వచ్చేసి ఎగ్జామ్ ఉంటుందా అని కూడా చాలా మందికి డౌట్స్ ఉండడం జరిగింది. ఎగ్జామ్ అయితే ఉండదండి. మరోసారి చెప్తా ఉన్నా, ఎగ్జామ్ అయితే ఉండదు. ఎలాంటి ఎగ్జామ్ లేకుండా మీరు telangana police జాబ్ కావాలి అనుకుంటే మాత్రం తప్పకుండా దీనికి ఎలిజిబుల్ అవుతారు. సో నెక్స్ట్ వచ్చేసి పీఈటీ. పీఈటీ సంబంధించి ఏ విధంగా ఉంటుంది ఏంటి అనేది కూడా నేను పూర్తిగా క్లారిటీగా కూడా చెప్తాను, ఒకసారి చూడండి. పీఈటీ వచ్చేసి మనకు ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందండి. ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ వచ్చేసి మరి టైమింగ్ ఎంత బ్రదర్ అని అంటే టైమింగ్ అనేది ఏమీ ఉండదు. ఎవరు టాప్, ఎవరు స్పీడ్ కొడతారో రన్నింగ్ వాళ్ళకైతే జాబ్స్ అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఎస్, నేను కూడా ఫస్ట్ షాక్ అయినా, అసలు ఆ మా అన్నయ్యని ఫోన్ మాట్లాడుతూ ఉంటే అన్నయ్య చెప్తా ఉంటే షాక్ అయినా. లాస్ట్ టైం అంతకంటే ముందుకు దాదాపుగా రెండు వేల ఎనిమిదిలో కానీ రెండు వేల పది పదకొండులో అట్లా లాస్ట్ టైము నోటిఫికేషన్ రెండు వేల పదిహేనులో వచ్చింది. కాకపోతే అది ఇన్కంప్లీట్గా ఉండడం జరిగింది. కొంతమంది అట్లా చేసిరు, అది ఇన్కంప్లీట్ అయిపోవడం జరిగింది. అయితే లాస్ట్ టైం రిక్రూట్ అయిన మా బ్రదర్ని నేను కనుక్కుంటే తను రన్నింగ్ మరి ఎట్లా బ్రదర్ ఏంది అని అంటే తను ఒకటి చెప్పిండు, దాదాపుగా వాళ్ళ బ్యాచ్లో పది మంది వెళ్తూ ఉన్నారట రన్నింగ్కి అయితే ఎట్ ఏ టైమ్గా. పది మందిలో ఓన్లీ ఇద్దరే క్వాలిఫై అయ్యారట. క్వాలిఫై అంటే మళ్ళీ మీకు డౌట్ రావచ్చు, క్వాలిఫై అయింది బ్రదర్ అంటే వాళ్ళకు ఒక టాప్ అంటే ఎవరు స్పీడ్గా రన్నింగ్ కొడతారో వాళ్ళకే ఎలిజిబుల్ అట. అయితే ఇద్దరు స్పీడ్ రన్నింగ్ కొట్టిరట, మిగతా వాళ్ళందరూ బ్యాక్ వెళ్ళిపోయారట. సో కాబట్టి ఎవరైతే రన్నింగ్ ఫాస్ట్గా చేయగలిగే అనే సత్తా ఉంటుందో మీరు తప్పకుండా తెలంగాణ హోంగార్డ్ సంబంధించి అయితే ఎలిజిబుల్ అవుతారు. ఇది మాత్రం మీరు గుర్తు గుర్తుపెట్టుకోండి. రన్నింగ్ బేస్డ్ జాబు, రన్నింగ్ గట్టి కొట్టిరంటే మీకు జాబ్ వచ్చేస్తుంది. పోలీస్ డిపార్ట్మెంట్ అండి, మీరు ఎవరు చాలామందికి బయట జాబ్స్ కంటే పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండాలనే ఒక ఆతృత ఎక్కువగా ఉంటా ఉంటుంది, అందులో చేయాలనే కళ ఉంటా ఉంటుంది. అలాంటి కళను మీరు నిరూపించుకోవాలనుకుంటే ఇలాంటి వాటికి మీరు ఎలిజిబుల్ అవుతారు కాబట్టి తప్పకుండా దీనికి ప్రయత్నించండి. సో ఎగ్జామ్ వచ్చేసి మనకు మనకు ఎగ్జామ్ అయితే ఏముండదు. పీటీ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. ఎవరు స్పీడ్ కొట్టేస్తే వాళ్ళకే జాబ్స్ వస్తాయి. ఇక నెక్స్ట్ వచ్చేసి హైట్, హైట్ విషయంలో చెస్ట్ విషయంలో ఏ విధంగా ఉంటుంది అంటే మెయిల్కి వచ్చేసి మనకు వన్ సిక్స్టీ ఫైవ్ ఉంటుందండి. One sixty five centimetres. Normal మనకు పీసీ అయితేనేమో one sixty seven point five. ఇప్పుడు మొన్న జరిగింది కదా, మొన్న జరిగిన కానిస్టేబుల్ సంబంధించి నోటిఫికేషన్లో వన్ సిక్స్టీ సెవెన్ పాయింట్ అట్లా ఉంది కాబట్టి సో మొన్న లాస్ట్ టైం జరిగిన నోటిఫికేషన్లో కూడా నాకు సివిల్ కానిస్టేబుల్గా సెలెక్ట్ కావడం జరిగింది. సో ఇదే దీని బేస్ మీద కూడా నేను మీకు ఒక సలహా లాగా, ఒక సజెషన్ లాగా మీకైతే ఇస్తా ఉన్నాను. సో కాబట్టి మెయిన్ మెయిన్గా మనకి ఇక్కడ మెయిల్ వచ్చేసి వన్ సిక్స్టీ ఫైవ్, ఫీమేల్ వచ్చేసి వన్ ఫిఫ్టీ సెంటీమీటర్స్ అండి. వన్ ఫిఫ్టీ సెంటీమీటర్స్ ఉంటే హైట్ సరిపోతుంది. ఇక చెస్ట్ వచ్చేసి eighty to eighty five, expand up to eighty five centimetres కావాలి. ఇది మనకు మెడికల్ సంబంధించి చూస్తూ ఉంటారు, ఇంకా కొన్ని చేస్తూ ఉంటారు, కలర్ బ్లైండ్నెస్ అవన్నీ మెడికల్ ప్రాసెస్ అనేది అది జరుగుతూనే ఉంటుంది. అది నార్మల్గా ఏ రిక్రూట్మెంట్లో అయినా కూడా మెడికల్ అనేది ఉంటా ఉంటుంది. సో మేజర్గా ఇక్కడ ఫిజికల్గా చూసేటి ఇవి మేజర్గా చూస్తారని కూడా చెప్తా ఉన్నాను. సో ఇది పీఈటీ సంబంధించి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఎన్ని ఖాళీలు ఉండొచ్చు.
ఎస్, చాలా మందికి అయితే డౌట్స్ ఉంటుంది. మరి ఈ నోటిఫికేషన్ వస్తుంది అంటున్నారు కానీ మరి ఎప్పుడు వస్తుంది ఏందనేది కూడా అంటున్నారు. కానీ ఎన్ని ఖాళీలతో ఉండొచ్చు అంటే ప్రజెంట్ ప్రజెంట్ అయితే మనకు తెలంగాణలో ఎవరైతే మనకు హోంగార్డ్గా చేస్తూ ఉన్నారో దాదాపుగా పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేలకు ఆ మధ్యలో ఇప్పుడైతే ప్రజెంట్ అయితే వర్క్ చేస్తూ ఉన్నారు. సో దీనిలో బేస్ చేసుకున్నా కానీ మనకు రెండు వేల పదిహేను అంటే రెండు వేల పదిహేను అప్పుడు ఇన్కంప్లీట్గా చేయడం జరిగింది. ఏది హోంగార్డ్ సంబంధించి దాదాపుగా ఎనిమిది సంవత్సరాల పాటు హోంగార్డ్ నోటిఫికేషన్ లేదండి. సో కాబట్టి ఎనిమిది సంవత్సరాలలో దాదాపు ఎంత తీసుకున్నా కూడా రిటైర్మెంట్లు అన్ని తీసుకున్నా కూడా మనకి అట్లీస్ట్ ఐదు వేలు మినిమం ఐదు వేల పోస్టులతో రావచ్చు అని ఒక అంచనా అయితే మనం చెప్పుకోవచ్చు ఇక్కడ. సో కాబట్టి ఐదు వేల హోంగార్డ్ నోటిఫికేషన్లు మినిమం అండి, ఇక ఐదు వేలు రావచ్చు, ఆరు వేలు రావచ్చు, ఏడు వేలు రావచ్చు, ఇట్లా రావచ్చు. మినిమం ఐదు వేల నోటి అంటే పోస్టులతోనైతే నోటిఫికేషన్ అయితే వచ్చే ఛాన్సెస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో కాబట్టి తప్పకుండా మీరైతే దీనికి సంబంధించి ఎలిజిబుల్ అవుతారు. కాబట్టి ఎవరైతే ఎయిత్ క్లాస్ చదివిన ఉన్నారో వాళ్ళందరూ కూడా దీనికి ఎలిజిబుల్ అని మీరు గుర్తుపెట్టుకోవాలి. సో కాబట్టి మినిమం ఐదు వేల పోస్టులతో అయితే వచ్చే ఛాన్సెస్ అయితే మనకు హోంగార్డ్ నోటిఫికేషన్ సంబంధించి అయితే ఇంటర్నల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో కాబట్టి ఇది చూసుకోండి. ఇక నెక్స్ట్ వచ్చేసి జాబ్ ప్రొఫైల్ ఎట్లా ఉంటుంది బ్రదర్? ఎస్, జాబ్ ప్రొఫైల్తో పాటు అండ్ ట్రైనింగ్ సంబంధించి ఎట్లా ఉంటుంది ఏంది అనేది కూడా మీకు డౌట్స్ అయితే ఉండొచ్చు, చెప్తాను. సో జాబ్ ప్రొఫైల్ వచ్చేసి మెయిన్గా ఏంది అని అంటే ఎవరైతే సెలెక్ట్ అవుతారో వన్స్ సెలెక్ట్ అయిన తర్వాత రన్నింగ్లో మెరిట్ కొట్టిన తర్వాత వాళ్ళకి దాదాపుగా నేను లాస్ట్ టైం మా బ్రదర్ అడిగినప్పుడు ఏం చెప్పిండంటే అతను పద్దెనిమిది రోజుల ట్రైనింగ్ ఉందండి, ఒక వన్ మంత్ వేసుకోండి, ఒక వన్ మంత్ ట్రైనింగ్ తర్వాత మీరైతే జాబ్లో అయితే జాయిన్ అయిపోతారు. సో జాబ్లో జాయిన్ అయిపోయిన తర్వాత అసలు ఏమేమి డ్యూటీస్ ఉంటాయి ఏంది అని అంటే మెయిన్గా లా అండ్ ఆర్డర్ సంబంధించి అండ్ పిఎస్లలో సంబంధించి పిఎస్లు ఉంటాయి కదా అక్కడ సంబంధించి అండ్ ట్రాఫిక్లో సంబంధించి అండ్ డిజాస్టర్ మేనేజ్మెంట్ సంబంధించి కొన్ని ఉంటాయి కదా దాంట్లో సంబంధించి ఇట్లా ఏ వర్క్ అయితే టెక్నికల్గా ఉంటాయి నాన్ టెక్నికల్గా ఇట్లా కొన్ని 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 డ్యూటీస్ అనేది వీళ్ళకైతే చేస్తూ ఉంటారు. అండ్ స్పెషల్గా పెద్ద పెద్ద ఆఫీసర్లు ఉంటారు, ఎస్పీ ఆఫీస్ ఎస్పీ గారు కానీ మిగతా వాళ్ళు వాళ్ళకి వాళ్ళ దగ్గర కూడా వర్క్ చేయడానికి మనకు హోమ్ గార్డులు అయితే మనకు ఇక్కడ ఉంటా ఉంటారు. సో కాబట్టి జాబ్ డ్యూటీస్ అయితే the better అని చెప్పొచ్చు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఒక జాబ్ రావాలి, ఒక గవర్నమెంట్ జాబ్ కొట్టాలి అని అంటే ఎంత కష్టపడితే ఎంత బ్యాక్గ్రౌండ్ వర్క్ చేస్తే మాత్రం వస్తుంది అనేది మీరు ఒకసారి గమనించాలి. సో కాబట్టి ఏదైనా కానీ ఒక జాబ్ కావాలి అనుకునే వాళ్ళు మాత్రం తప్పకుండా ఈ ప్రిపరేషన్లో దీనికి సంబంధించిలో ఉండండి. ఇక ఇది జాబ్ ప్రొఫైల్ సంబంధించి దాదాపుగా వర్కింగ్ అవర్స్ అయితే మార్నింగ్ ఇక పర్టికులర్ ఈ డే ఆ డే అని ఏమి ఉండదు, ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటూనే ఉంటుంది వర్క్ అనేది. అంటే మీరు ఏదో పోయి బండలెత్తాలు అట్లా ఇట్లనే ఉండదు, మీ డ్యూటీస్ ప్రకారం మీకు ఉంటా ఉంటాయి. అండ్ ఇంకా దానికి సంబంధించి పర్టికులర్గా వీక్ ఆఫ్లు అట్లా ఉంటాయా ఏంది అని అంటే పర్టికులర్ వీక్ ఆఫ్లు అట్లా ఏమి ఉండవు. అండ్ దీనికి సంబంధించి కొన్ని లీవ్స్ ఉంటాయి, పిఎల్ సంబంధించి కొన్ని పది పదిహేను లీవ్స్ అట్లా ఉంటా ఉంటాయి, ఇట్లా మాత్రమే ఉంటాయి. కానీ పర్టికులర్గా ఈ ఈ సండే ఆదివారం ఆదివారం రోజు సెలవు ఉంటుంది అట్లా అని ఇలాంటివి అయితే ఏమి ఉండవు. అది హోంగార్డ్ సంబంధించి. ఇక నెక్స్ట్ వచ్చేసి ట్రైనింగ్ సంబంధించి కూడా చెప్పిన పద్దెనిమిది రోజులు అయితే ఉన్నాయట. ఇప్పుడు ఈసారి ఒక వన్ మంత్ అయినా వేసుకోండి, వన్ మంత్ ట్రైనింగ్ అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి శాలరీ ఏ విధంగా ఉంటుంది అండ్ రిజర్వేషన్స్ ఎట్లా ఉంటాయి. ఎస్, శాలరీకి సంబంధించి కూడా చాలామంది డౌట్స్ ఉండొచ్చు. అయితే ఈ హోంగార్డ్ సంబంధించి శాలరీ తక్కువ వస్తూ ఉంటుంది అది ఇది అని కూడా మీరు అనుకుంటూ ఉంటారు. సో ప్రజెంట్ ఇప్పుడైతే ఇరవై ఎనిమిది వేల రూపాయలు అయితే శాలరీ అయితే హోంగార్డ్కి అయితే వస్తూ ఉంది. సో దాదాపుగా ఇరవై ఎనిమిది వేల నుంచి కొంతమంది ముప్పై నాలుగు వేల అని కూడా చెప్పడం జరిగింది. ఎట్లా ముప్పై నాలుగు వేల వాళ్ళ శాలరీ వస్తూ ఉంటుందంటే, ఇప్పుడు ఎవరైతే ట్రాఫిక్లో చేస్తూ ఉంటారో ట్రాఫిక్లో వర్క్ చేసిన వాళ్ళకు దాదాపుగా మనకి ఏదైతే ఉంటుందో దాని మీద థర్టీ పర్సెంట్ అయితే ఉంటుంది. థర్టీ పర్సెంట్ ఎక్స్ట్రా అయితే శాలరీ అయితే వస్తూ ఉంటుంది. దాదాపుగా ట్రాఫిక్లో చేసే వాళ్ళకు ముప్పై వేలకు అయితే వస్తూ ఉంటాయి. మరి ఇక్కడ నెగటివ్ పాయింట్స్ ఏంటి అని అంటే మెయిన్గా వీళ్ళకు డిఏ కానీ టీఏ టీఏలకు సంబంధించి కానీ అండ్ పిఆర్సీ సంబంధించి కానీ వీళ్ళైతే ఎలిజిబుల్ కాదు. ఆరోగ్య భద్రత సంబంధించి వీళ్ళకైతే ఇలాంటివి అయితే ఏం ఫెసిలిటీ అయితే ఉండవు. సో కాబట్టి దాని మీద కూడా వీళ్ళు ఇప్పుడు వర్క్ చే అంటే ప్రొటెస్ట్ చేస్తూ ఉన్నారు, మాకు కూడా కల్పించాలి ఇవన్నీ భద్రత లాంటివి కల్పించాలని కూడా గవర్నమెంట్ని అడుగుతూ ఉన్నారు. సో చూద్దాం మరి ఎట్లా ఉంటుంది ఏందనేది. ఇది ఓవరాల్గా. ఇక నెక్స్ట్ వచ్చేసి రిజర్వేషన్ సంబంధించి అసలు ఈ మన పోలీసుకు సంబంధించి హోంగార్డ్కి ఎందుకు మీరు ప్రిపేర్ కావాలి, ఎందుకు మీరు ఈ జాబ్ సాధించాలి అని అంటే, ఎవరు ఇప్పుడు బయట వేరే నోటిఫికేషన్స్ ఉన్నాయి కదా, అందులో జాబ్ రాని వాళ్ళైనా కానీ కొత్త వాళ్ళు ఎవరైనా కానీ మనకు ఒక అవకాశం అనేది ఇప్పుడు కల్పించుకోవాలి మనకు మనమే. ఆ విధానంలోనే భాగంగా దాదాపుగా ఇలా చేసిన తర్వాత మీకు అట్లీస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ చేసిరనుకోండి, థర్టీ పర్సెంట్ కోటా హోమ్ గార్డులకైనా ఉంటా ఉంటుంది. నెక్స్ట్ నోటిఫికేషన్లో ఏదైతే డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ఉంటుందో దాంట్లో థర్టీ పర్సెంట్ మీకైతే పోస్టులు అయితే ఉంటా ఉంటాయి. సో కాబట్టి మీరు కనుక వన్స్ ఈ జాబ్ కొట్టిరనుకుంటే నెక్స్ట్ సివిల్ జాబ్లు కానీ మిగతా ఏ జాబ్లు కొట్టాలన్నా కూడా చాలా సింపుల్గా మీరు డైరెక్ట్ రిక్రూట్మెంట్లో మీరైతే వెళ్ళిపోవచ్చు. ఇక ఇది దీనికి సంబంధించి. నెక్స్ట్ వచ్చేసి నోటిఫికేషన్ అనేది ఎప్పుడు రావచ్చు. ఎస్, మనం కనుక్కున్న ప్రకారం అయితే, మనకు చెప్పిన మా బ్రదర్స్ చెప్పిన దాని ప్రకారం అయితే నోటిఫికేషన్ అయితే ఒక ఆరు నెలలు అట్లీస్ట్ ఇప్పటి నుంచి ఈ రోజు నుంచి చూసుకున్న ఆరు నెలలు ఆరు నెలల వరకు అయితే వచ్చే ఛాన్సెస్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో అయితే ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే వచ్చే ఛాన్సెస్ ఉన్నది. ఫస్ట్ ట్వంటీ సిక్స్ మంత్స్లో కాకుండా తర్వాత వచ్చే ఆ సిక్స్ మంత్స్లో అయితే ఖచ్చితంగా నోటిఫికేషన్ హోంగార్డు సంబంధించి అయితే ఇప్పుడు వాళ్ళకి కావాలి. ఇప్పుడు వాళ్ళ దగ్గర వేకెన్సీ అనేది ఉంది. ఎందుకనంటే ఇప్పుడు ట్రాఫిక్లో ట్రాఫిక్ ఎక్కువైపోయింది అండ్ బయట కొన్ని కొన్ని అవి ఇవి ఉన్నా ఉన్నాయి. సో ఇవన్నీ ఇష్యూస్ వల్ల వాళ్ళకైతే పోలీసులు అయితే ఖచ్చితంగా ఎప్పుడైతే నోటిఫికేషన్ అయితే ఎప్పుడు కావాలంటే అప్పుడైతే వేస్తూ ఉంటారు. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు ఫస్ట్ హాఫ్లో ఫస్ట్ సిక్స్ మంత్స్లో ఆ నోటిఫికేషన్ అయితే వచ్చే ఛాన్స్ అయితే మనకు కనిపిస్తూ ఉంది. సో ముఖ్యంగా ఈ జాబ్కు మీరు ఎందుకు మీరు ప్రిపేర్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి అని అంటే మెయిన్గా ఎవరైతే తెలంగాణకు సంబంధించి పోలీసులో నుంచి చేయాలని మీకు ఆతృత ఉంటుందో, ఆ కళ ఉంటుందో, మీరు ఆ కళని ఈ నోటిఫికేషన్ ద్వారా మీరు నింపుకోండి. ఖచ్చితంగా ఇప్పుడు ఇందులో మీరు జాయిన్ అయిపోయారు అనుకోండి, నెక్స్ట్ డైరెక్ట్ రిక్రూట్మెంట్లో ఈజీగా మీరు వెళ్ళిపోవచ్చు. సివిల్గా కానీ ఇంకే వాటెవర్ it maybe ఏదైనా పోస్టింగ్లో అయినా కూడా మీకు అందులో పర్సంటేజ్ ఉంటుంది కాబట్టి ఈజీగా వెళ్ళిపోవచ్చు. సో కాబట్టి ఇది బేసికల్గా మొత్తం ఓవరాల్గా తెలంగాణకు సంబంధించి హోంగార్డ్ నోటిఫికేషన్ రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి పూర్తిగా నేనైతే మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చినా అనుకుంటున్నా. ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దయచేసి మన ఛానల్ని చూసేవాళ్ళు, కొత్తగా చూసేవాళ్ళు, మీరు ఖచ్చితంగా కొత్తగా చూసేవాళ్ళు అయితే మాత్రం కింద I'm a new subscriber అని కూడా కింద కామెంట్ సెక్షన్లో చేయండి. ఎందుకనంటే దాదాపుగా చూస్తూ ఉన్నారు, వెళ్తూ ఉన్నారు, సబ్స్క్రైబర్స్ అయితే పెరగట్లేదు. ఈ వీడియోతో నలభై వేల సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ కావాలని కూడా నాకు ఆ రెండు వేల ఇరవై నాలుగు మీరు ఒక గిఫ్ట్ ఇవ్వాలని కూడా కోరుకుంటా ఉన్నా. సో ఈ విధంగా మీరు ఇస్తారని నేను అనుకుంటా ఉన్నా. సో తప్పకుండా మీరు కొత్తగా చదవాల్సింది ఏం లేదండి, ఇక్కడ కొత్తగా చేయాల్సింది ఏం లేదు.
ఏదైతే పోలీస్ నోటిఫికేషన్ రాబోతా ఉందో దానికి ప్రిపేర్ అయితే అదే రన్నింగ్ మీరు దీనికి కొట్టిరు అనుకో, మెరిట్లో రన్నింగ్ కొడితే జాబ్ వస్తుంది అంతే. సో కాబట్టి మీరు ఇది గుర్తుపెట్టుకోండి, తప్పకుండా ప్రిపరేషన్లో ఉండండి. రెండు వేల ఇరవై నాలుగులోనైనా ఖచ్చితంగా మీరు జాబ్ సాధించాలి. మన ఛానల్ తరపున మీ అందరికి కూడా ఆల్ the best. ఇది TS home guard notification రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి మరెలాంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా నేను రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తా. ఇంకా మీరు పర్సనల్గా నాకు కాల్ చేయాలనుకున్నా కూడా కాల్ మీ ఫర్ యాప్ అని ఉంటుంది, దాని ద్వారా కాల్ చేయండి. అండ్ ఇన్స్టాగ్రామ్ ఉంటుంది mallam creations, అందులో జాయిన్ అవ్వండి. అండ్ టెలిగ్రామ్ కూడా ఉంటుంది. సో ఇది ఓవరాల్గా thank you thank you very much. ప్రతి ఒక్కరు కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటా ఉన్నా. Thank you all.